శ్రీరామాయ నమః, శ్రీమతే రామానుజాయ నమః. భద్రాచల క్షేత్రంలో శరన్నవరాత్రి మహోత్సవాలను పురస్కరించుకుని ఈనాడు మనకి అమ్మవారు సంతానలక్ష్మి స్వరూపంలో దర్శనాన్ని కృప చేస్తూ ఉన్నారు. మనకి శాస్త్రం చెప్పినట్లుగా నమాతు పరదైవతం అని చెప్పినట్లుగా తల్లితో సమానమైనటువంటి దేవత లేదుట. అటువంటి సమానమైనటువంటి దేవతలందరికీ కూడా సంతానాన్ని ప్రసాదించేటువంటి మాతృస్వరూపిణిగా ఉన్నటువంటి అమ్మవారు మనకి ఈనాడు సంతానలక్ష్మి స్వరూపంలో దర్శనాన్ని అనుగ్రహిస్తూ ఉన్నారు. సమస్త జననీం వందే చైతన్య స్తన్యదాయినీం అని చెప్పినట్లుగా సకల చరాచర జీవకోటికి కూడా మాతృస్వరూపంగా ఉన్నటువంటి వారు అమ్మవారు. అంతేకాకుండా ఈ జీవకోటికి చైతన్యాన్ని ప్రసాదించేటువంటి స్వరూపంలో మనకి నేడు దర్శనాన్ని కృప చేస్తూ ఉన్నారు. సంతాన లక్ష్మిని మనం ఆరాధించడం వల్ల మనకి మనం అనుకునేటువంటి పుత్రులు, పౌత్రులు, అలాగే పుత్రికలే కాకుండా తాను రాసినటువంటి ప్రబంధము, ఇంట్లో ఉన్నటువంటి బావి, అలాగే వృక్షము మొదలైనటువంటివన్నీ కూడా సప్త సంతానాలుగా మనకి సంఖ్యాశాస్త్రం చెబుతోంది. అటువంటి సప్త సంఖ్యాకంగా చెప్పబడినటువంటి సంతానాన్నింటినీ కూడా ప్రసాదించడంలో గొప్ప నిపుణత కలిగినటువంటిది సంతానలక్ష్మి అమ్మవారు. అటువంటి అమ్మవారిని ఆరాధిద్దాము, తరిద్దాము. జై శ్రీరామ్.